హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So అయితే మనం ఏదైతే చెప్పుకున్నామో, నిన్న చెప్పుకున్నటువంటి వెదర్ రిపోర్ట్ ప్రకారం అయితే మనకైతే రెయిన్స్ అనేవి ఆగడం జరిగింది. సో మ్యాక్సిమం మనకైతే ఇంకా ఉత్తరాంధ్రలో రెయిన్స్ అయితే లేవని చెప్పేసి నిన్నైతే చెప్పుకోవడం జరిగింది. సో ఇక్కడ మనకి దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో ఈరోజు అయితే మనకి తేలికపాటి వర్షాలు అనేవి ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో నేను ఈవినింగ్ కూడా మనకి తేలికపాటి వర్షాల నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు పడతాయని చెప్పాం. అదేవిధంగా మనకి కావలి, నెల్లూరు, ఒంగోలు దగ్గరలో మనకి తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు పడ్డాయి. అయితే ఇంకా ఈ రోజు ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చూస్తే, సో మ్యాక్సిమం మనకి ఎక్కడ చూసుకుంటే శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, సోంపేట, టెక్కలి, పలాస ఇవన్నీ కూడా మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ వెస్ట్ గోదావరి, అదేవిధంగా కృష్ణా వరకు మనకైతే అప్ టు మనకి చీరాల వరకు మనకైతే ఎటువంటి మేఘాలు అయితే లేవని చెప్పేసి చూడొచ్చు. ఇక రిమైనింగ్ అంతా కూడా దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో మనకైతే డీప్ క్లౌడ్స్ అయితే ఎర్లీ మార్నింగ్ నుంచి ఉన్నాయి. సో మ్యాక్సిమం ఇక్కడ తేలికపాటి వర్షాలు ఈరోజు మార్నింగ్ కూడా కురిసే అవకాశం అయితే ఉంటుంది అక్కడక్కడ అని చెప్పేసి చూడొచ్చు. అయితే రెయిన్స్ మ్యాక్సిమం ఈ రోజు నుంచి ఉత్తరాంధ్రలో మరొక 5-6 డేస్ వరకు లేవని చెప్పేసి చూడొచ్చు. మ్యాక్సిమం మనకి చూసుకుంటే రెయిన్స్ అయితే ఈ రోజు నుంచి లేవు. సో ఎక్కువ మొత్తంలో ఎండలు కాసే అవకాశం అయితే ఎంటైర్ ఉత్తరాంధ్రలో ఉందని చెప్పేసి చూడొచ్చు. సో మ్యాక్సిమం మనకి అప్ టు 7th జనవరి వరకు ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి చూడొచ్చు, అప్ టు చీరాల వరకు. సో మనకి రిమైనింగ్ అంతా ఒంగోలు, కావలి, నెల్లూరు ఇవి కూడా మనకి ఒక 2 డేస్ అంటే ఈరోజు ఒక్కరోజే మనకైతే రెయిన్స్ పడే అవకాశం అయితే ఉంటుంది. అక్కడి నుంచి అది కూడా లేదు అని చెప్పేసి చూడొచ్చు. సో మ్యాక్సిమం మనకి మరో 2 డేస్ మన ఎంటైర్ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం 80% ఉండదు, రిమైనింగ్ 20% ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే మనకి తేలికపాటి వర్షాలు కురవడానికి కారణం ఏంటంటే ఎక్కువ మొత్తంలో మేఘాలు అనేవి మరో 2 డేస్ వరకు ఉంటాయి మన దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో. సో రిమైనింగ్ అంతా కూడా మనకి ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కడి నుంచి అంటే మనకి ఒంగోలు నుంచి పైకి అనమాట. ఒంగోలు, దర్శి, చీరాల, నరసరావుపేట, విజయవాడ, మచిలీపట్నం, ఏలూరు, రాజమహేంద్రవరం, అమలాపురం, రంపచోడవరం, తుని, నర్సీపట్నం, విశాఖపట్నం, అరకు వ్యాలీ, విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం, టెక్కలి, పలాస, ఇచ్చాపురం ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది. ఇక టెంపరేచర్స్ కూడా ఎర్లీ మార్నింగ్ తగ్గుతాయి కాబట్టి మనకు అప్ టు జనవరి 7th 8th వరకు మనకైతే టెంపరేచర్స్ అనేవి ఇలా మొత్తం కూడా మనకి చాలా తక్కువ మొత్తంలో ఉంటాయి. కాబట్టి ఉష్ణోగ్రతలు తగ్గడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మనకి చలి తీవ్రత అనేది పెరుగుతుంది. దీన్ని మీరు గమనించాలి. సో మ్యాక్సిమం రేట్స్ అయితే తగ్గాయండి, కానీ ఎక్కువ మొత్తంలో చలి తీవ్రత పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అంతకుమించి మనకి వర్షాలు అయితే లేవని చెప్పేసి చూడొచ్చు. కొందరు చెప్తున్న సమాచారం ఏంటంటే 2వ తారీఖున ఒక అల్పపీడనం వస్తుంది. అంటే మీరు దయచేసి ఫేక్ న్యూస్ నమ్మకండి. మ్యాక్సిమం మన ఛానల్లో వచ్చే యాక్యురసీ డేటాను నమ్మండి. Thank you all. మీ గణపతి సదా మీ సేవలో, Weather News For Andhra.